హాయ్ అండి అందరికీ, welcome to my YouTube channel. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఖమ్మం పక్కన తల్లాడ ఊరండి. ఆ చర్చి చాలా బాగుంటుందండి. చూడండి, వెళ్తున్నాము. ఎంట్రన్స్ ఫస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఆ చర్చి ఎదురు కనపడేదేనండి. అదంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. లోపల కూడా ఇంకా చాలా బాగుంటుందండి. నేను లైవ్ పెట్టానండి ఆ రోజు, అందరికీ కుదరదు కండి. మా అబ్బాయి షార్ట్లు పెద్ద వీడియో తీస్తున్నాడండి. నేను లైవ్ పెట్టానండి ఆ రోజు. వెళ్తున్నాం చూడండి, చాలా బాగుంటుందండి ఆ చర్చు. అసలు ఆ రోజు మేము 2 అయిందండి. ఖమ్మం చర్చి చూసుకుని ఆ చర్చికి లోపల గుడి లోపలికి వెళ్తున్నాం చూడండి. ముందు ఫస్ట్ మూసేసి ఉందండి మొత్తం, మాకు లోపలికి వెళ్తాకి తెలియలేదండి. ఇంక వెనక్కి వచ్చేద్దాం అనుకుంటే అప్పుడే సిస్టర్ గారు ఫాదర్ గారు కారులో నుంచి ఎక్కడి నుంచి వస్తున్నారండి. అడిగాము, ఈ లాగేసి ఉందండి అని అంటే సిస్టర్ గారిని వేరే గుమ్మం నుంచి వెళ్ళమన్నారండి. లోపలికి వెళ్ళామండి. చూడండి అసలు ఎంత బాగుందో చూడండి. అసలు ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంది, అద్భుతంగా ఉందండి. ఈ పక్క కూడా అలాగే ఉంటుంది, ఆ పక్క అంతా కూడా ఒక చర్చిని మించి ఒకటి అండి. ఇది తల్లాడండి, ఆ ఊరు ఖమ్మం పక్కనండి. చాలా బాగుంటుందండి చర్చు. చూడండి అసలు మొత్తం కూడా ప్రతి ఒక్కటి అక్కడ పీఠం దగ్గర చూడండి, ఇది ఒకలాగుంది, చాలా బాగుందండి. మీరు ఇలాగ అభిమానించాలండి. నా ఛానల్ ముందుకు వెళ్ళాలండి. లైవ్ పెద్ద వీడియోలు ఆగిపోతుంది, షార్ట్లు కూడా ఆగిపోతుంది, సబ్స్క్రైబ్లు కూడా చాలా తక్కువ ఉన్నాయండి. మీరు ఇలాగే ఆదరించాలండి నా ఛానల్. నేను ఎంతో ఆశతో పెట్టానండి ఈ ఛానల్, ముందుకు వెళ్ళాలండి. అవి చూడండి ఎలా ఉన్నాయో ఆ పథకాలు కానీ ఆ చిలక అవన్నీ కూడా చాలా బాగుందండి. అవి చూడండి, ఫస్ట్ ఆ పక్క తీసారండి, ఇప్పుడు ఈ పక్క తీసాను. చూడండి చాలా బాగుందండి. పైన కానీ ఆ పక్కల అమ్మట కానీ చాలా బాగుంటుందండి చర్చు. చూడండి ప్రతి ఒక్క చర్చి కూడా మీకు పెడతామండి. వెళ్ళిన చర్చల్లా మీరు ప్రతి లాంగ్ వీడియోలు ఆగిపోతున్నాయండి. ప్రతి ఒక్కరు కూడా లాంగ్ వీడియోలు చూడండి, నాకు సపోర్ట్ చేయాలండి మీరు. ఛానల్ Talari Rangamma ఛానల్ అండి. మీకు తెలిసిన వాళ్ళకి లింకులు పెట్టండి. ఇంక ఇటువంటి అద్భుతమైన పుణ్యక్షేత్రాలు చాలా పెడతామండి. ఇలాగే మీరు చూడాలండి, సబ్స్క్రైబ్ చేయండి, నేను లైకులు కొట్టండి. చాలామంది చూడట్లేదు, ఆగిపోతుందండి. మీరు చూస్తేనేనండి నేను ఎక్కడికి వెళ్ళాలన్నా. చూసారండి ఎంత బాగుందో చర్చు. నేను ప్రేయర్ చేసుకుంటున్నానండి అక్కడ. చాలా అద్భుతమైన చర్చ్ అండి అది కూడా. బయటకు వచ్చామండి. ఇక్కడ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ బయట పక్క అండి, అక్కడ మొక్కులు మొక్కుకున్న వాళ్ళు అక్కడ అవి కట్టారండి. చూశారు కదా అండి, చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు తెలియని వాళ్ళు కాంబాక్స్లో పెట్టండి, మేము పెడతామండి మీకు డీటెయిల్ మొత్తం. ఇది మెయిన్ ఎంట్రన్స్లో ఉంటుందండి. మరీ తల్లిను యేసు బాబుది.